నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ ప్రతి నెల మనం చూసుకుంటే తమ యొక్క సమయపాలన విషయంలో అలాగే సరైన సమయానికి అలాగే సరైన టయానికి సరైన సమయానికి విమానాలు ఆన్ టైం కు వెళుతూ ఉన్నాయని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే సిరియం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం తొంభై ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతం వృద్ధి రేటుతో సమయానుకూలంగా విమానాలు బయలుదేరే పనితీరుతో కువైట్ ఎయిర్వేస్ మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికా ప్రాంతంలో మూడవ స్థానంలో నిలిచింది. ఇది ఏవియేషన్ అనలిటిక్స్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎయిర్లైన్స్ యొక్క ఆన్ టైం పనితీరును కలిగి ఉన్న డేటాలో ప్రత్యేకత కలిగి ఉందని చెప్పేసి కువైట్ ఎయిర్వేస్ ఏప్రిల్ నెలలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎనభై ఎనిమిది పాయింట్ రెండు శాతం, అలాగే మార్చిలో ఎనభై ఐదు పాయింట్ ఆరు శాతంతో పోలిస్తే మే నెలలో మనం చూసుకుంటే Kuwait Airways company on time పనితీరు తొంభై పాయింట్ ఆరు శాతం సాధించింది. కాబట్టి విమానాలు బయలుదేరే సమయాల్లో సమయపాలన రేటు పెరుగుదలను కువైట్ ఎయిర్వేస్ కూడా ధృవీకరించింది. కువైట్ ఎయిర్వేస్ తన యొక్క అంకిత భావంతో పనిచేసే ఉద్యోగుల సంకల్పంతో సాధించే సామర్థ్యం మరియు నైపుణ్యంతో అంతర్జాతీయ ఎయిర్లైన్స్ ఆశించే వివిధ పనితీరు ప్రమాణాలలో మరింత పురోగతి మరియు అభివృద్ధిని సాధించే ప్రయత్నానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసింది. కువైట్ ఎయిర్వేస్ షెడ్యూల్ చేసిన విమానాలు ఏవైతే ఉన్నాయో అవి ఆన్ టైం బయలుదేరి ఆన్ టైంలోనే గమ్యస్థానానికి చేరుకుంటూ ఉన్నాయని చెప్పి కేవలం తొమ్మిది శాతం విమానాలు మాత్రమే రీషెడ్యూల్ చేయబడుతూ ఉన్నాయి, లేకపోతే విమానాలు ఆలస్యం అవుతూ ఉన్నాయని చెప్పి తొంభై ఒక్క శాతం విమానాలు ఏ కువైట్ ఎయిర్వేస్ కు సంబంధించి ఆన్ టైం అయితే ప్రయాణికులను గమ్యస్థానానికి చేరుస్తూ ఉంది. అలాగే మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికా ప్రాంతాలలో మూడవ స్థానంలో నిలిచింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.